श्रीमान श्रीमान एस गवर्नमेंट डिग्री कॉलेज, जॉब मेला करने की प्रिंसिपल स्टाफ, स्टूडेंट्स, आपका निरीक्षण के लिए अजय श्रीमान వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాలైన టెక్నికల్ సపోర్టు ఫైనాన్స్ సపోర్టు రెండు కూడా ఇవ్వడానికి పరంగా సిద్ధంగా ఉంది మీకు ఎక్కడైనా అటువంటి దానితో ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా డైరెక్ట్ గా నేను ఇక్కడ పాల్గొనలేని ఉంటాను కాబట్టి మీరు ఎప్పుడైనా డైరెక్ట్ గా కూడా వచ్చి నన్ను కన్సల్ట్ చేయొచ్చు నా వల్ల నేను చేయగలిగేది ఉంటే ఖచ్చితంగా మీకు చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు బ్రహ్మాండంగా కూడా అందరూ దాంట్లో సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తూ ఆల్ ద బెస్ట్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ఉద్యోగాల కోసం మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పత్రికా వరేదానికి నా నమస్కారం ఇప్పుడే హెచ్ఆర్స్ కానీ అదేవిధంగా మన స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కూడా రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది ప్రధానంగా మన నియోజకవర్గం ఈ ప్రాంతం పలమనేది నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతీ యువకులకంతా కూడా ఉద్యోగాలు ఏ రకంగా ఇక్కడ మనం ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలా వాళ్ళకి ఏ రకంగా మనం ఫెసిలిటీస్ ఇవ్వాలా ఏ రకంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి కంపెనీలు అదేవిధంగా మన పక్కనే మనకు రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నాం ఒక పక్క తమిళనాడు ఉంది ఇంకొక పక్క కర్ణాటక ఉంది అతి దగ్గరలో మన నియోజకవర్గంలో మనం ఉన్నాం ఈ ప్రాంతంలో మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉండేటువంటి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి యువతి యువకులందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెంచడానికి ప్రభుత్వ పరంగా ఏం చేయాలా అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువకులు యువతి యువకులందరూ కూడా మీరు ఏ రకంగా ఉద్యోగాలు మీ కాళ్ళ దగ్గరికి రావడానికి మీరు ప్రయారత ఉండాలనే దానిపైన ఖచ్చితంగా కూడా మనకు అవగాహన ఉండాలా దానిపైన మీకు అవగాహన కల్పించాల్సినటువంటి పాండ్యత ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కానీ ఈ ప్రాంతంలో మీరు ఎవరు లేని ఎట్టుగా నాపై కూడా ముందే నేను భావిస్తున్నాను అని చెప్పిన తర్వాత మీ అందరికి తెచ్చుకో అమ్మలే సరే సరైన ఆహ్వానిస్తున్నాం తర్వాత ఈ కళాశాల ప్రిన్సిపల్ టు పేదమ సభ్యులు అమరాజ్య గారికి పురాతన ప్రముఖలకు కవిత్ తర్వాత పార్టిసిపేట్ సిక్స్ కళాశాల కి మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేసుకున్న కళాశాల తరపున తర్వాత మన ప్రిన్సిపల్ గారికి మనకి హైడ్రప్ చేస్తాం విమాని ఈరోజు

ఇప్పుడే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి మాట్లాడారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో స్కిల్ డెవలప్మెంట్కు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడం దానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా కూడా విధానాలన్నీ కూడా సర్వీకృతం చేసి ప్రభుత్వం నుంచి నిరుద్యోగ యువత యువకులందరికీ కూడా స్కిల్స్ ఏ రకంగా మనం పెంపొందించాలా అనే దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అప్పుడు అయితే దురదృష్టం గడిచిన ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం దానిపైన పెద్దగా ఫోకస్ పెట్టాలి అదే విధంగా ఉద్యోగ అవకాశాలు మనకు రావడానికి ఉపయోగపడేటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి ఇండస్ట్రీస్ కానీ పెట్టుబడులు కానీ ఆ యొక్క ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎక్కడైనా మాట్లాడినా ఒక భయానకమైనటువంటి వాతావరణం గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగింది అనడానికి ఖచ్చితంగా కూడా ప్రపంచం మొత్తం కూడా భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో నేను చాలా సందర్భాల్లో ఈ కార్యక్రమాల్లో గతంలో నేను పాల్గొనడం జరిగింది ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఒక వస్తే ఒక ఇండస్ట్రీ పెట్టాలని వస్తే ఆనాడు మంత్రులుగా ఉన్నటువంటి మమ్మల్ని నేరుగా ఓపెన్ చేసి తీసుకొచ్చి ఆయనతో కూర్చొని పెట్టి వాళ్ళను పాజిటివ్ మైండ్ లైక్ తీసుకొచ్చి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టుబడులు పెట్టాలనేటువంటి హ్యూమన్ టచ్ ద్వారా చేసినటువంటి సందర్భాలు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఇప్పుడే అమర సంబంధించినటువంటి ఇండస్ట్రీకి చెప్పారు ఇది మన రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పేయర్ అది మన జిల్లాలో ఉండడం నిజంగా కూడా మన అదృష్టం ఆ సంస్థ పెద్దలు రామచంద్ర నాయుడు కావచ్చు వారి కుమారుడు కావచ్చు ఆ కుటుంబం కావచ్చు వాళ్ళు ఆ సంస్థని ఈ ప్రాంతంలోనే చేయాలా చిత్తూరు జిల్లాలోనే పెట్టాలా ఈ ప్రాంతంలో ఒక పక్క బ్యాకరీ ఇండస్ట్రీస్ కావచ్చు ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా అన్ని రకాలైన అయితే దురదృష్టం గడచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టాలనేటువంటి ఆలోచనతో నేను ఆనాడు మంత్రిగా వాళ్లకు ల్యాండ్ అలర్ట్ చేస్తే అక్కడ కూడా వాళ్ళని పెట్టేటువంటి అవకాశం లేకుండా బెదిరించి భయపెట్టి తెలంగాణకు వాళ్ళు వెళ్ళిపోయారు ఆలోచనతో రోజు వాళ్ళు భారతదేశం అంతా విస్తరిస్తా ఉన్నారు ఎందుకంటే తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఒక భయానకమైనటువంటి వాతావరణం పెట్టుబడుతాయాలలో కలిగితే వాళ్ళు ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి బయటకు వెళ్లిపోతారు దానికి ఉదాహరణ ఎక్కడో దేశంలో చూడాల్సిన పండ రాష్ట్రం మొత్తం చూడాల్సిన పండ మన జిల్లాలో అమర్ ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాల్సినటువంటి పెట్టుబడులు తెలంగాణకో తమిళనాడుకో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద ఆలోచన విధానం వల్లనే ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో మీలాంటి యువకులకు అన్యాయం నష్టం జరిగిందనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నాడు ఈ ప్రాంతం క్లైమేటిక్ కండిషన్స్ భారతదేశంలోనే మంచి క్లైమేటిక్ కండిషన్స్ కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ పలమనేరు నియోజకవర్గంలో మనకుంది రోజు ఎక్స్ప్రెస్ వే డైరెక్ట్ గా కూడా చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే ఉంది విధంగా ఇదే ఎక్స్ప్రెస్ వే కి చిత్తూరు కచ్చూర్ రోడ్ గతంలో చంద్రబాబు నాయుడు ఆలోచన డైరెక్ట్ గా పోర్ట్ కనెక్టివిటీ ఉంది అదే విధంగా కృష్ణపట్నం పోర్ట్ వైఆర్ తిరుపతి ఎయిట్ లైన్స్ రోడ్ పోర్ట్ కనెక్టివిటీ ఉంది ఈ రోజు విధంగా పలమనేరు నుంచి కృష్ణి తమిళనాడు చేసాం లైన్ కనెక్టివిటీ కూడా కంప్లీట్ తద్వరణ మనకు రామగుపంలో ఎయిర్పోర్ట్ కూడా అతి త్వరలో కూడా ముఖ్యమంత్రి మాట్లాడాను కలిసిపోయాను దాదాపు పన్నెండు వందల ఎకరాలు ల్యాండ్ ఫులింగ్ కూడా అయిపోయింది త్వరలోనే ఎయిర్పోర్ట్ అవకాశం కూడా పక్కనే మనకు రాబోతున్నా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఇండస్ట్రీస్ ప్రధానంగా మనకి ఈ రోజు నేను ఎందుకంటే అప్పుడే ప్రత్యేక డైరీ గురించి మాట్లాడారు డైరీ నుంచి ఎవరైనా వచ్చారండి డైరీకి సంబంధించినటువంటి అన్ని డైరీస్ ఈ రోజు మన దగ్గర ఉన్నాయి పలమనేరులో పలమనేరు అంటే మిల్క్ సిటీ అని కూడా చెప్పచ్చు ఈ రోజు దేశంలోనే అతి ఎక్కువ మిల్క్ ప్రొడ్యూసింగ్ ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ రోజు మిల్క్ పైన పాల పైన ఆధారపడేటువంటి కుటుంబాలు దాదాపు తొంభై తొమ్మిది శాతం ఉన్నారంటే అది మన పలమనే పౌల్ట్రీ పౌల్ట్రీకి ఎక్కడ కూడా మన క్లైమేట్లో పలమనేరు ప్రాంతంలో ఇటు పలమనేరు కావచ్చు పాటి డాక్ కుప్పం కావచ్చు పాటి డాక్ పొంగనూరు కావచ్చు ఇది సెంటర్ పాయింట్ ఇక్కడ డైరీ ఇండస్ట్రీ ప్రమాణంగా ఎవరూ ఉంది భారతదేశంలో ఉండేటువంటి అతి పెద్ద డైరీల అందరూ కూడా దీనిపైన చూస్తూ ఉన్నారు అదేవిధంగా మనకు కడ్రాస్పలో ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది అక్కడనే మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి గత ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఒకే ఒక ఎంఎస్ఎంఈ పార్క్ శాంక్షన్ అయితే భారతదేశంలో అది మనం కండ్రాసుకోవాలని చేసి రెడీ చేసి పెట్టాం అక్కడ ఈ రోజు మనం తీసుకురావాల్సినటువంటి అవకాశం అవకాశం ఉంది పోయిన ఐదేళ్ళు ఒక ఇండస్ట్రీ కూడా అక్కడ రాలా ఇక్కడనే మన పక్కనే ఆటోనగర్ ప్రధానంగా కూడా దాదాపు మూడు నాలుగు సంవత్సరాల్లో ఆటో నగర్ పూర్తి స్థాయిలో డెవలప్ అయిన ప్రాంతం ఉందంటే అది మన పల మీద హైవే నుంచి పక్కకపోతే పక్కన పెడతాము అదే రోడ్ లో మొన్న దాదాపు నాలుగున్నర ఎకరా ఐదు ఎకరాల దాంట్లో గతంలోనే యూడిఎల్ కింద పక్కన పెట్టించా ఎప్పుడైనా అవకాశం ఉంటే రేపు ఏదైనా మంచి ఇండస్ట్రీ వస్తే అక్కడ తీసుకురావాలని అదే యూడిఎల్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు డబ్బులు చేసాం దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో ప్లస్ అంటే చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ రోజు అందరూ కూడా ఉద్యోగాల కోసం వచ్చారు ఇక్కడ చాలా మంది యువ ఎంటర్ప్రీని గా తయారవడానికి ఉన్నాయి మీరు ఎవరైనా చేస్తే త్వరలోనే దానికి సంబంధించినటువంటి ఒక కూడా సమావేశం ఏర్పాటు చేసి మీరు ఉత్సాహంగా ఎవరైనా యువకులు ఎంటర్ప్రీనర్స్ గా తయారు కావాలా నేను కూడా చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటానంటే పెట్టుబడులు పెట్టి చేయలేనటువంటి పరిస్థితి ఉండే వాళ్లకు పూర్తిగా ప్రజెంట్ లే కింద మీకు కావాల్సినటువంటి డెవలప్డ్ ల్యాండ్ కాకుండా డెవలప్డ్ ప్లాట్ మీ మీకు డైరెక్ట్ గా ఇచ్చి మీరు పోయి డైరెక్ట్ గా ప్లగ్ తగిలించుకొని మీ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం కూడా ఇక్కడనే స్టార్ట్ చేయబోతా ఉన్నాం టెండర్స్ కూడా అయితేనే త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం ఏ నియోజకవర్గమైనా అభివృద్ధి పథకంలో నడిపించాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు అందుకు రథ రథసారథి లాంటి వారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కృషి ఆధారంగానే నిజంగా ఏ నియోజకవర్గం అయినా అభివృద్ధి పథకంలో నడుస్తున్నది నిరుదాంశం ఇక్కడ మన మన విఆర్ వెరీ ఫార్చునేట్ పలమనేరు నియోజకవర్గం ప్రజలు నిజంగా అదృష్టవంతుడు ఎందుకంటే ఒకప్పుడు పలమనేరు వేరు ఇప్పుడు పరమనేరు అభివృద్ధి అభివృద్ధిగా మనం చూసినట్లయితే ముఖ్యంగా అభివృద్ధి నేను ఐడెంటిఫై చేసింది యువత ఒకటి తర్వాత మహిళలు తర్వాత ఎంప్లాయీస్ సారు ఈ మూడు రంగాలని విస్మరించకుండా యువతలు పెద్దపీట మెయింటైన్ చేస్తూ నియోజకవర్గం మిగతా మన రాష్ట్రంలోనే మన నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిజంగా కృషి చేస్తున్నారు ముఖ్యంగా తీసుకున్నట్లయితే రెండు అందరికీ తెలిసిన విషయమే ఒకప్పుడు మనం జాబ్స్ అంటే బ్యాంగ్లూర్కి వెళ్ళేవాళ్ళు అందరి ఇంకా నగరంతో ఫ్యామిలీస్ వేసి అంతా వదిలేసి ఏదో తక్కువ జిల్లాలకు బెంగళూరులో పని చేస్తూ మొట్ట మొట్ట పెట్టుకోవచ్చా వాడడం ఈరోజు ఆ పరిస్థితి లేదండి బ్యాంగ్లూరులో ఎప్పుడైనా మాయిని హవర్స్ అయితే బస్ హెవీ రష్ ఉంటుంది అదే ఇప్పుడు పల్మనగర్ హారస్ యాన్పడ్ ఉంది మాయింగ్ అవర్స్లో బికాస్ ఆఫ్ గణరాజు పల్లెంలో ఉన్నటువంటి స్టేట్స్ తర్వాత పల్మనగర్లో ఉన్నటువంటి ఆటో నగర్ ఇండస్ట్రీ స్టేట్స్ వేరే వెరీ పాస్ట్రీ అని ఎందుకన్నామంటే సార్ ఇండస్ట్రీలో మున్సిపల్గా అలెక్ట్ చేశారు ఏ నియోజకవర్గంలో అయినా అగ్రికల్చర్ నియోజకవర్గ పరిస్థితి జాగ్రత్తగా ఉంది ఇంకా దాన్ని డెవలప్ చేయాలంటే ఒక్క ఇండస్ట్రీస్ వల్లనే సాధ్యపడుతుందని ముందుగానే మిషనరీ కాబట్టి ముందుగానే గురించి ఇండస్ట్రియల్ మినిస్టర్ గా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ పర్మనెంట్ నియోజకవర్గంలో వీలైన ఎక్కువ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి యూత్ ని ఇన్వాల్వ్ చేసి యూత్ అలాగా వదిలేస్తే ఖాళీగా వదిలేస్తే చెడిపోతారు ఫ్యామిలీస్ ఎప్పటిల్తాయి ఒక్క ఫ్యామిలీలో ఒక యువకుడు ఏదో ప్రైవేట్ ఉద్యోగాలను సంపాదించి ఆర్థికంగా ఎదిగినట్లయితే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది అనేటటువంటి కలలు ఒక విజనరీ గా పనిచేస్తూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో ముందున్నారు అని చెప్పి సగర్వంగా నిజంగా చెప్తున్నాను సార్ ఒక పెద్ద అదేవిధంగా మహిళలకు కూడా ఇంటింటి ఇల్లు తిరిగి మహిళల అవసరాలు ఏమున్నాయి ఏ విధంగా వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చెల్లించవచ్చు ఎడ్యుకేషన్ పర్పస్ ఏమైనా చేయాలన్నా అనేటటువంటి అంశాలు ప్రతి ఒక్కటి పూర్ణకృషంగా మైన్యూట్ లెవెల్ కి వెళ్ళి బ్రాడ్ లెవెల్ కాదండి మైన్యూట్ లెవెల్ వెళ్ళి అవసరాలు గుర్తించి ప్రతి ఇంటింటికి నేరుగా యాసెస్ తో సంబంధాలు ఏర్పరచుకుని హెల్ప్ చేస్తున్నటువంటి చర్య తీస్తున్నటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి నిజంగా ధన్యవాదాలు ఇంకొక ముఖ్య విషయం చాలా మంది అంటుంటారు ఎంప్లాయీస్ అందరం మీరంతా యూత్ మాజీ యూత్ ఎంప్లాయీస్ లో చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు కానీ వీఆర్ వెరీ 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 ఫార్చునేట్ నాకు తెలిసి ఏకైక నియోజకవర్గం వాన ఎంప్లాయీస్ ఎంప్లాయ్ గారు హ్యూమన్ టచ్ ఎక్కడికైనా ఏదైనా ప్రాబ్లం తీసాల పర్సనల్ కానీ వ్యాపారం కానీ ఉంటే తాను వీలైనంత బాగా నీ ఏం ఏం చేయాలో చెప్పు ఎవరిని ఇబ్బంది పెట్టేది ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పనులు చేయించు ఆల్ హ్యాపీస్ అనే విధంగా పడకండి మనం అందరం ఉండేది ప్రజలకు సేవ చేయడానికి ఈ ఏ ఎంప్లాయీ కూడా ఇబ్బంది పడకూడదు అనేటటువంటి ఒక హ్యూమన్ టచ్ తో సహాయ సహకారాలు ఎంప్లాయీస్థాయి ఉద్యోగం నుంచి పెద్ద స్థాయి ఆఫీసర్ వరకు వారి యొక్క మనల్ని పొందుతు సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇది నా ఒపీనియన్ ఒపీనియన్ కాదండి జనరల్ గా మా ఎంప్లాయీస్ సర్కిల్ లో ఎప్పుడైనా మాట్లాడితే వచ్చేటటువంటి టార్గెట్ ఫీడ్ బ్యాక్ సార్ ఒక రకంగా సార్ సర్వకంగా చెప్తున్నాను సార్ ఇది నిజంగా ఏదో ఇది అని అనుకోవద్దు దయచేసి ఇట్ ఈస్ వర్డ్స్ ఫ్రమ్ బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఒక ఫీడ్ బ్యాక్ లాగా సార్ ఇది చాలా మంది ఎంప్లాయీస్ తో డిస్కస్ చేసినప్పుడు వచ్చేటువంటి ఇలాంటి ఎమ్మెల్యే గారు మాకు ఉండడం నిజంగా అదృష్టం ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా మరిన్ని ఇండస్ట్రీస్ ఎందుకంటే పదమైన చుట్టుపక్కల చాలా చూడండి ఉన్నాయి సార్ ఈ ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి మనకు స్టూడెంట్స్ రెండు గా దొరుకుతారు యాస్పిరెంట్స్ రెండు గా దొరుకుతారు కావాల్సిన మనం ఇంగ్లాండ్ అరౌండ్ పదమూడు నెలల్లో ఇండస్ట్రీస్ బాగా డెవలప్ చేసి మరిన్ని కంపెనీలు ముందుకు తీసుకొచ్చి ఇలాగే మీ యొక్క సహకార సహాయ సహకారాలు మన నియోజకవర్గానికి ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని ప్రసంగించవలసిందిగా అంటే ఈ ప్రాంతమే బ్రహ్మాండంగా కూడా మనకు డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఇప్పుడే మన స్కిల్ డెవలప్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా నాకు చెప్పడం జరిగింది ఎందుకంటే ఇటు పక్క కర్ణాటక నర్సాపూర్ నుంచి దాదాపు దగ్గరకు వస్తాం అదేవిధంగా తమిళనాడు నుంచి ఇండస్ట్రీస్ ఇప్పుడు కుప్పంలో కూడా ఒక పక్క ఇండస్ట్రీస్ దాదాపు ఇండస్ట్రియజేషన్ అవుతాం రాబోయే కాలంలో బైరేడుపల్లి ఎందుకంటే బైరేడుపల్లిలో మనకి ఎక్స్ప్రెస్ ఇన్లెట్ అవుట్లెట్ అక్కడే ఉంది అక్కడ ఎవరైనా లాజిస్టిక్స్ కానీ ఫుడ్ ప్రాసెసింగ్ కానీ ఈ మధ్యన నడుపుతాం ఉన్నారు చాలా మంది ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఫ్రోజన్ ఫుడ్స్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కానీ టమాటో కెచాప్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో వచ్చేదానికి అవకాశం ఉన్నాయి ఒక పక్క ఫుడ్ ఇండస్ట్రీ ఇంకొక పక్క డైరీ ఇండస్ట్రీ ఇంకొక పక్క పౌల్ట్రీ ఇండస్ట్రీ ఇంకొక పక్క మామూలు రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ నేను మిమ్మల్ని ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే దానికి కావాల్సినటువంటి స్కిల్స్ దానికి కావాల్సినటువంటి గా క్వాలిఫై అయ్యేటువంటి చదువులు మీరు ఇప్పటి నుంచే ఆలోచన పెట్టుకొని చదువుకోగలిగితే దానికి మీరు తయారు కాగలిగితే ఆ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్ డైరెక్ట్గా ఉద్యోగాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ ప్రాంతంలో మనకు ఏ రకమైనటువంటి ఇండస్ట్రీస్ అవకాశాలు ఉన్నాయి వాటికి సంబంధించినటువంటి చదువులు రోజు ల్యాబ్ సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ రకరకాలుగా ఆ ల్యాబ్లో పనిచేయడానికి కానీ డైరీస్ లో పనిచేయడానికి కానీ మనకు మేజర్గా ఐటీకి సంబంధించి ఐటీ అయి బెటర్ కానీ మనకు ఈ యొక్క చదువుల్లో ఎక్కువ ఐటీ ఇండస్ట్రీకి సంబంధిస్తే మన పక్క దగ్గరలో ఎక్కడ మనకు మనం అయితే బ్యాంగ్కి వెళ్ళాలా ఈ ప్రాంతంలో ఉద్యోగం చేయాలనుకుంటే దానికి సంబంధించి మనం చేసుకోవడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి దానికి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ ఏ రకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయో దానికి కావాల్సినటువంటి మీరు తయారు చేసుకొని చదువు దానిపైన ఆలోచన పెట్టమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కూడా చెప్తా ఉన్నా ఎందుకంటే ఇంకా చాలా మంది రావాలి నేను మీడియా ద్వారా కూడా కోరుకునేది ప్రాంతంలో భవిష్యత్తులో పదమినది నియోజకవర్గం అనేది ఒక బ్రహ్మాండమైనటువంటి హబ్బు కాబోతా ఉంది ఎందుకంటే వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కార్డ చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కార్డర్ ఈ మధ్య బెంగళూరు హైదరాబాద్ ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు అమరావతి బెంగళూరు ఇండస్ట్రియల్ ముందుకు వెళ్తా ఉన్నారు ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతంలో మన ప్రాంతంలో ఎక్కువగా కూడా పెట్టుబడులు తీసుకురావడానికి ఈ ప్రాంతంలో ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్ కానీ చేసేటువంటి అవకాశం ఉంది మన జిల్లాలో గతంలోనే చాలా చేస్తారు ఎయిర్పోర్ట్ దగ్గర ఎలక్ట్రానిక్ మ్యానుఫాక్చరింగ్ క్లస్టర్ ఈఎంసీ వన్ అండ్ ఈఎంసీ టూ అవి రెండు కూడా గత ప్రభుత్వంలో పనిచేసాయి ఐదు సంవత్సరాల్లో అవన్నీ కూడా మోటార్ పడ్డాయి ఈ మనకు మన లో చాలా ఇండస్ట్రీస్ తీసుకురావడం జరిగింది ఈ రోజు హీరో మోటార్స్ కూడా ఇక్కడికి వస్తాయన్నారు వాళ్ళు ఇంకా వచ్చేది నాకు తెలియదు కానీ హీరో మోటార్స్ సంబంధించి కూడా అప్పుడు గత ప్రభుత్వంలో మనం తయారు చేసినటువంటి ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే వాటిని కూడా తీసుకొచ్చాం దానికి సంబంధించి ఒకవేళ ఈ ప్రాంతంలో మనకు సంబంధించినటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ లేకపోతే ఈరోజు పక్క రాష్ట్రాలకు వెళ్ళడానికి కూడా ఒక ఆప్షన్ ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది దాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాయి ఎందుకంటే పక్కన మనకు వేరే రాష్ట్రం ఇంటర్ ఆ దాకానప్పుడు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అక్కడ ఉండేటువంటి ఇండస్ట్రీస్ కు కావాల్సినటువంటి మెన్ను లేకపోతే ఈ ప్రాంతానికి రావాలంటే ఆ బస్సెస్ రావడానికి పోవడానికి కొంత ఇబ్బందుల ఉన్నారు అటువంటి అవకాశాలు దానికి సంబంధించినటువంటివి ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ కి సంబంధించి వాళ్ళు రావడానికి పోవడానికి ఇబ్బందులు లేకుండా ఇంట్రెస్ట్ రేట్ మన సమస్య లేకుండా మాట్లాడుకోగలిగితే పక్కన ఏమైనా మనకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఉంటే అక్కడ కూడా మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇవ్వగలిగితే ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరిగింది అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా తీసుకోవడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం రోజు హెచ్ఆర్ఎస్ అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా మీ స్కిల్స్ చూసి ఖచ్చితంగా దాదాపు తొమ్మిది వందల మందికి చేసుకోవడానికి అవకాశం ఉన్నారు దాదాపు పన్నెండు వేల నుంచి ఇరవై వేలు దాకా ఈరోజు మీకు బ్యాంక్ జాయిన్ అయినప్పుడే ఆ వాళ్ళ స్కిల్స్ సంబంధించి ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు బాగా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ కోరుకుంటున్నా ఒకవేళ ఈసారి ఈ దఫా రాకపోతే మీకు మళ్ళా కూడా ఇంకొక దఫ పెట్టినప్పుడు ఆ లోపలనే వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్స్ పెంచుకోవాలా ఇండస్ట్రీస్ కు మనకి ఏం కావాలనే దానిపైన కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అదేవిధంగా మీరందరూ కూడా సెలెక్ట్ అయ్యి ఈ ప్రాంతంలో ఇక్కడ మన నియోజకవర్గంలో నుంచి కూడా మీరు అందరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి ఇక్కడ అవకాశాలు రాబోతా ఉన్నాయి పూర్తిగా తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఇంటిలో ఒక ఉమెన్ ఎంటర్ప్రీనియర్ తయారు చేయాలనేటువంటి ఆలోచనతో తనకు చేస్తా ఉన్నారు ఈ రోజు ఎవరైనా ఉమెన్ ఎంటర్ప్రీర్ తయారు కావాలంటే వాళ్ళకు ఇవ్వాల్సిన ల్యాండ్ లో సబ్సిడీ ఇస్తా ఉన్నారు అదే విధంగా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా డైరెక్ట్ గా సింగిల్ విండో సిస్టమ్ కింద మీరు అప్లై చేసేస్తే అన్ని పర్మిషన్లు వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది